అది ప్రతి రోజు ప్రతి నెల జరిగేటువంటి ఇన్వెస్టిగేషన్. నేను ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, కేవలం ఈరోజు హాస్పిటల్ ఇమేజ్ని డ్యామేజ్ చేసే విధంగా మీరు ప్రతిపక్షంగా ఏదైతే మీరు తప్పులు చేశారో ఆ తప్పులన్నీ మా మీద రుద్ది ఇక్కడేదో ఫెయిల్యూర్ ఉంది. ఇప్పుడు మీరు చేసిన పాపాలను కడుగుతున్నాం, ఖచ్చితంగా అవన్నీ లేవు. హాస్పిటల్లో ఈ 100 బెడ్లలో 30 బెడ్లు లేకపోవడానికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే జరగకపోవడానికి కారకులే మీరు. రేపు మళ్ళీ ఇవన్నీ సర్దిద్దుతున్నాం ఖచ్చితంగా, దాంట్లో అనుమానం లేదు. రేపు అన్ని దాని ప్లానింగ్ జరుగుతూ ఉంది. ఏ రకమైనటువంటి ఎక్విప్మెంట్ కావాలా, ఏ డాక్టర్ కావాలా, ఎమర్జెన్సీ. ఇంకొక ఆశ్చర్యకరం ఏంటంటే వారు చాలా అమాయకంగా, మరి ఎవరు ఫీడింగ్ ఇస్తారో వారికి తెలియదు కానీ క్రిటికల్ కేర్ యూనిట్ గురించి మాట్లాడతారు. అసలు మీకు క్రిటికల్ కేర్ యూనిట్ అంటే ఏంటో తెలుసా? ఎందుకు ఇస్తారో తెలుసా? ఎప్పుడు ఇస్తారో తెలుసా? నేషనల్ హెల్త్ మిషన్ ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి నేనే ఎమ్మెల్యే అయిన తర్వాత నేను మొన్న ప్రత్యేకంగా క్రిటికల్ కేర్ యూనిట్ మా ఎమ్మిగనూరు కావాలని చెప్పి శాసనసభ సాక్షిగా ఎమ్మిగనూరుకు మాట్లాడడం జరిగింది. దాని రూల్స్ ఏంటి? నేషనల్ హైవే ఉండాలా, నేషనల్ హైవే ఉంటేనే క్రిటికల్ కేర్ యూనిట్ వస్తుంది. దానికి సంబంధించిన కొద్దిగా నామ్స్ ఏదైతే ఉంటాయో ఇంత మెజర్మెంట్ ల్యాండ్ ఉండాలా, ఇంత ఎమర్జెన్సీకి సంబంధించిన దాంట్లో ఈ రకంగా ఆ సెంట్రల్ గైడ్ లైన్స్ నుంచి మనకు శాంక్షన్ చేయబడుతుంది. దానికి సంబంధించినటువంటి దానికి ఇంకా మనకు దానికి ఏదైతే ఉందో ఎమ్మిగనూరుకు హైవే లేనందువల్ల అది ప్రతిపాదన పెట్టడానికి కుదరదంటే నేషనల్ హైవే అప్గ్రేడేషన్ కింద పెట్టి మాకు క్రిటికల్ కేర్ యూనిట్ కావాలా, ఎందుకంటే ఇది సిహెచ్సి ఎమర్జెన్సీ ఇబ్బంది ఉంటుందని చెప్పి నేను మాట్లాడి నేను పెట్టడం జరిగింది. మీరు తమాషాగా వచ్చి మీరు ఏం మాట్లాడతారంటే ఇక్కడ క్రిటికల్ కేర్ యూనిట్ లేదంటారు. ఇంకొక హైలైట్ ఏంటంటే ఆక్సిజనేషన్ సంబంధించి వారు మాట్లాడుతూ చెప్తున్నారు ఆక్సిజన్ పనిచేయడం లేదు, అసలు షిఫ్టింగ్ జరుగుతుందని చెప్పాం. ఓటీనే లేదని చెప్తున్నాం. ఓటీనే మీకు ఇంకా ఫ్యూమిగేషన్ జరుగుతూ ఉంటే మీరు ఆక్సిజనేషన్ లేదు, సెంట్రల్ పైప్ లైన్ లేదని చెప్పి మాట్లాడుతూ ఉంటే మీకు ఎవరు చెప్తున్నారు, మీకు ఏం చెప్తారు? కనీసం ఆ చుట్టుపక్కల వచ్చిన వాళ్ళు పాపం బుట్టా రేణుకమ్మ గారి యొక్క ఆలోచన విధానాన్ని లాస్ట్కి ఏమీ తెలియనట్లు మాట్లాడేటువంటి పరిస్థితి తెస్తున్నారు. అదేవిధంగా ఇంకొక విషయం ముఖ్యమైనది, ఇక్కడ చూస్తే మీరు వారు అడిగిన మాట ఇంకొకటి ఏంటంటే దీనికి కాంపౌండ్ వాల్. ఏమండి కాంపౌండ్ వాల్ ఎక్కడన్నా కానీ 12 నుంచి 13, 16 కోట్లు ఏదైతే ఉందో ఎస్టిమేషన్ అని చెప్తున్నారు, దాన్ని పెంచారు. నేనున్నప్పుడు 12 కోట్ల నుంచి తెచ్చినటువంటి దాన్ని మళ్ళీ పెంచారు. పెంచిన దాంట్లో కాంపౌండ్ వాళ్ళు కూడా డబ్బులు లేవని చెప్పి కాంట్రాక్టర్ వెళ్ళిపోతాడు. ఇప్పుడు రేపు స్పెషల్ పర్మిషన్ తీసుకొని నేను మళ్ళీ హెల్త్ మినిస్ట్రీ దగ్గర నుంచి ఆ హాస్పిటల్కు సంబంధించిన దానికి ఏ రకంగా కాంపౌండ్ వాళ్ళని మనం ప్రతిపాదించాలని చెప్పి రేపు ప్లాన్ చేసుకొని పోతున్నాం. అంటే ఈ కాంపౌండ్ వాళ్ళు కానీ, ఈ బెడ్స్ కానీ, ఎక్విప్మెంట్ కానీ ఇవన్నీ లేకుండా కేవలం 100 బెడ్ హాస్పిటల్ రావడానికి కారకులు ఎవరు? మీరు కదా.
ఐదేళ్లలో మీరు ఏ ప్రాజెక్ట్ అయితే with all equipment 100 bed hospital అంటే పాత్రికేయ మిత్రులను గుర్తుపెట్టుకోవాలి. రేపు ఇక్కడ నేను వచ్చిన జీవోలో కూడా మీకు ఇస్తాను. ఆ జీవోలో ప్రతి ఐటమ్ ఉంటుంది. నా లక్ష్యమే 100 బెడ్ల హాస్పిటల్ తేవడానికి so and so hospital doctors ఉండాలా, ఇంతమంది నర్సులు వస్తారు, ఇంతమంది స్టాఫ్ ఉంటుంది, ఇంత ఎక్విప్మెంట్ అప్గ్రేడ్ అవుతుంది. అప్గ్రేడ్ అయిన తర్వాత ఇవన్నీ వస్తాయి కాబట్టి మనం 100 బెడ్ హాస్పిటల్ వచ్చిందని ఆనందపడ్డాం. మరి డెలివరీ చేసేసరికి నేను పోయి చూసేసరికి తీరా అన్ని సగం ఎక్విప్మెంట్ లేదు, బెడ్స్ లేవు, కాంపౌండ్ వాల్ లేదు. అది ఆ రోజే నేను మాట్లాడడం జరిగింది, మీకు కూడా చెప్పడం జరిగింది. మొన్న గమ్మత్ ఏమంటే ఇక్కడ హెచ్డిఎస్ మీటింగ్లో నేను అన్ని మాట్లాడినాక అవే మాటలే వచ్చి పుట్టారేణుకమ్మ గారు చెప్తారు బయట, ఎట్లా జయనాగేశ్వర రెడ్డి చేస్తాడు ఇవన్నీ, ఇప్పుడు మా ప్రభుత్వం ఎట్లా చేస్తుంది, చేసేటప్పుడు పాపం వీళ్ళు వచ్చి ఏదో పోరాటం చేసినట్టు మేము చేసినట్టు, మేమేదో మేము ఇప్పుడు పోయి అన్ని రేపు పని అయిపోతుంది కాబట్టి రేపు 30 బెడ్లు జయనాగేశ్వర రెడ్డి మా కూటమి నాయకులు మేమంతా మా ప్రభుత్వం తెచ్చిందంటే మా పోరాటం వల్లే కదా మేము వచ్చినాం కదా, మేము వచ్చి చెప్పినందుకు, మీరు వచ్చి చెప్పినందుకు కాదు, మీరు నాశనం చేసినందుకే దాన్ని సరిదిద్దడానికి మేము పోతున్నాం. నాలుగో పాయింట్ ఇక్కడ ముఖ్యమైనది, మన ఎమ్మిగనూరు హాస్పిటల్ ఈరోజు నిన్న దాదాపు 10వ తేదీ 9వ నెల 25 ఈ సంవత్సరంలో షేక్ కటికే జుబేదా వైఫ్ ఆఫ్ కటిక ఖాజా హుసేన్, ఎర్రబాడు గ్రామం, ఏదైతే మూడవ డెలివరీ, ఆమె 5 కేజీల బేబీని డెలివరీ చేశారు. డాక్టర్ గారు ఎవరంటే డాక్టర్ కౌసర్ ఫాతిమా గారు. అదే రకంగా ఈరమ్మ, రోజమ్మ ఇద్దరు స్టాఫ్ నర్సులు. నేను ఎందుకు చెప్తున్నానంటే 5 కేజీల బేబీని డెలివరీ చేయడం అంటే తమాషా కాదు, ఆషామాష విషయం కాదు. ఒక డాక్టర్గా నాకు తెలుసు ఏంటని. ఈరోజు మన హాస్పిటల్లో అద్భుతంగా ఇటువంటి కాంప్లికేటెడ్ కేసెస్ కూడా బ్రహ్మాండంగా చేసి రాష్ట్రంలోనే ఎమ్మిగనూరు హాస్పిటల్ స్టేట్ పొజిషన్లో నెంబర్ 1 పొజిషన్లో ఉంది డెలివరీస్లో. ఇటువంటి హాస్పిటల్ని మీ ఇమేజ్ కోసము ఆ హాస్పిటల్ ఇమేజ్ని డ్యామేజ్ చేసే మాటలు మాట్లాడకండి దయచేసి. రెండోది, మీరు చెప్పినటువంటి అవన్నీ మా నోటీసులో ఉన్నాయి, మేము ఆల్రెడీ హెచ్డిఎస్లో చర్చించాం. దాన్ని అన్ని చేసి రాబోయే రోజుల్లో చేసుకొని బ్రహ్మాండంగా ఓల్డ్ బిల్డింగ్ నుంచి ట్రాన్సిషన్ పీరియడ్ ఇది ఏదైతే షిఫ్ట్ అవుతా ఉందో ఈ టైంలో జరిగేటువంటి దీన్ని రాజకీయ కోణంలో మాట్లాడడం. మూడోది, మన ఇంతకుముందే చెప్పాను ఫేక్ అని. ఈ ఫేక్ పార్టీ, ఫేక్ నాయకులు మాట్లాడే మాటలు. మొన్న ఉల్లి రైతుది మీరే ప్రత్యక్షంగా మీరే చూశారు. ఆ రైతాంగం పరిస్థితి ఎట్టా ఉందంటే కిక్కిచ్చే మందు తాగి రైతులు పాయిజన్ తీసుకున్నారు, చనిపోయినారు, అదొక ఫేక్. కాబట్టి ఈ తప్పుడు సమాచారాలతో పాటు అబద్ధాలు చెబుతూ వారి సొంత మీడియాలో కానీ ఛానళ్ళలో కానీ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారి చేత కానీ ఇలా తప్పుడు ప్రచారాలు చేసి ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇమేజ్ని మీ ఇమేజ్ కోసం డ్యామేజ్ చేసే పనులు చేయొద్దండి. దయచేసి ఏదన్నా మీరు సలహాలు చెప్పారు, కొన్ని సలహాల్లో ఆల్రెడీ ఆ విషయాలన్నీ చర్చించడం జరిగింది. మూడో విషయం చూస్తే నేను వారు మాట్లాడుతూ ఇంకొక పాయింట్ కూడా చెప్పారు, విష జ్వరాలు, విష జ్వరాలు, విష జ్వరాలు అంటే ఎక్కడుంది విష జ్వరాలు? హాస్పిటల్ సీజనల్ అన్నప్పుడు నిన్ననే నేను కేటగిరికల్గా చెప్పా, ఆగస్టు నెలలో 1816 కేసెస్ వస్తే డెంగ్యూ ఫీవర్లు 2. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం క్షేత్రస్థాయి దగ్గర నుంచి ఏఎన్ఎం, ఆశా వర్కర్ కాంబినేషన్తో ఇటు ఎండిఓ, ఈఓఆర్డీస్ అండ్ డాక్టర్స్.